కిన్నెరసాని వచ్చిందమ్మో వెన్నెల పైటేసి, కిన్నెరసాని వచ్చిందమ్మో వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చిలుకై, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చిలుకై, పచ్చని చెల్ల పావడగట్టి, పచ్చని చెల్ల పావడగట్టి వచ్చే దొరసాని మా వనెలకి నిరసాని, కిన్నెరసాని వచ్చిందమ్మో వెన్నెల పైటేసి, ఝమకు ఝమకు జింజిన్న జింజిన్న ఝమకు ఝమకు చిన్న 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 కిన్నెరసాని వచ్చిందమ్మో వెన్నెల పైటేసి, విశ్వనాథ పలుకై అది విరుల తేనె చిలుకై, పచ్చని చెల్ల పావడగట్టి కొండమల్లెలే కొప్పున పెట్టి వచ్చే దొరసాని మా వనెలకి నిరసాని, కిన్నెరసాని వచ్చిందమ్మో వెన్నెల పైటేసి.